ఆ మధ్యలో తిరుగుతున్నాడు ఆయన. చక్కగా అందంగా ఉన్నాడు, బుల్లి బొజ్జ, శరీరం కొంచెం పొట్టిగా ఉంటుంది, అలా మన కోసం నటిస్తాడు పొట్టిగా. కావలిస్తే ఆకాశం అంత ఎత్తు పొడుగు పెరుగుతాడు ఆయన. నుదుట, భుజాల మీద, వక్షస్థలం మీద అంతటా విభూతి పూసుకున్నాడు ఆయన, భస్మం పూసుకున్నాడు. భస్మమే ప్రాణరక్ష, భస్మమే సంపదిస్తుంది, భస్మమే ముక్తిస్తుంది. చచ్చేటప్పుడు ఒంటి మీద విభూతి ఉంటే వాడు నరకానికి వెళ్ళాడు. రుద్రాక్ష, విభూతి, తులసి పూసలతో చేసినటువంటి మాల, ఇవి శరీరం మీద ఉండగా శరీరం విడిచిన వాడు నరకమునకు పోడు. అందువల్ల రుద్రాక్ష ధరించాక తీసేసేవాడు ఎంత దురదృష్టవంతుడో ఆలోచించండి. ఎవడో సన్నాసని చెప్పాట, రాత్రి తీసేయాలి, లేకపోతే ఆడవాళ్ళు బయట ఉన్నప్పుడు తీసేయాలి, మగవాడు ఇంకో చోట కడుతున్నప్పుడు తీసేయాలి, ఇవన్నీ పుట్టించారు మీకోసం. చచ్చేటప్పుడు రుద్రాక్ష శరీరం మీద ఉంటే వాడు నరకానికి వెళ్ళాడనే కథ దేవీ భాగవతంలో చెప్పాను కదండి మీకు. అది కూడా విని నమ్మకపోతే నేనేం చేస్తాను? రుద్రాక్షని ఒకసారి ధరిస్తే శరీరంలో అదొక అవయవం, అదొక కాలు, అదొక చెయ్యి, అదొక మెడ అనుకోండి. రాత్రి నిద్రపోతున్నప్పుడు తలకాయ తీసి పక్కన పెడతామా?
अश्विन को चाहिए था ये लेटेस्ट जैकेट लुक, पर लाइफ ने बोला भाई जरा रुक। बॉस की फेयरवेल की कॉन्ट्री।
ఈ మధ్యన ఒక ఆయన ఉన్నాడులేండి మా ఇంట్లోనే ఒక ఆయన, వాళ్ళ ఆవిడ కోపంచి పళ్ళు ఓడగొడతానంది. ఓడగొట్టు చూద్దాం అని పళ్ళు తీసేసాడు. ఎందుకంటే కట్టుడు పళ్ళు, ఇంకా ఆవిడ ఓడగొట్టేది ఉంది, ఈయన ఓడగొట్టుకున్నాడు. కాబట్టి కట్టుడు పళ్ళు అయితే తెస్తా కానీ, పెట్టుడు పళ్ళు అయితే తెస్తా కానీ ఒరిజినల్ పళ్ళు తీయలేం కదా. మన శరీరంలో అవయవములు ఎలా అయితే మన శరీరంలో ఒక భాగంగా ఉంటాయో, రాత్రిపూట పడుకునేటప్పుడు తీయమో, స్నానం చేసేటప్పుడు తీయమో, ప్రయాణం చేస్తున్నప్పుడు తీయమో, అలాగే ఒక పర్యాయము రుద్రాక్షని మంత్రపూర్వకంగా ధరించాక యావజ్జీవితం శరీరం మీద అది ఉంటే అప్పుడు ఆ వ్యక్తి మరణించేటప్పుడు నరకానికి వెళ్ళాడు. అందువల్ల ఎప్పుడూ రుద్రాక్ష మన శరీరంలో ఉండాలి. ఎందుకంటే ఏ టైంలో పోతాడో తెలియదు కనుక. మృత్యువు చెప్పు వస్తుందా? రాత్రిపూట నిద్రపోతూ ఉంటే మృత్యుదేవత వచ్చి లేపి, నాయనా అయా మృత్యుదేవత కేమ్ ఫ్రమ్ నరకలోక, లోపలికి వెళ్ళి రుద్రాక్ష వేసుకుని ఆయన వేసుకునేదాకా వెయిట్ చేస్తాను అంటాడా? మృత్యుదేవత ఎందుకంటుంది? మృత్యువు నీకేం మృత్యువు కాదు, టపక్కును పట్టుకుపోతుంది, చెప్పా పెట్టకుండా పట్టుకుపోతుంది. అందుకని శరీరంలో ఎప్పుడూ రుద్రాక్ష అయినా ఉండాలి, ఒక తులసి పూస అయినా ఉండాలి, విభూతి అయినా పూసుకోవాలి. విభూతి అంటే రాత్రిపూట చెరిగిపోయే ప్రమాదం ఉంది, కానీ రుద్రాక్ష అలాగదే. అందువల్ల ఎప్పుడూ కూడా రుద్రాక్షలు ఉంటే ఎంతో లాభం. దేవీ భాగవతం వినండి, శివపురాణం మళ్ళీ నేను చెప్పింది వినండి, విడిచిపెట్టకుండా ధరించండి. ఏది నరకానికి వెళ్ళకూడదు అనుకుంటే, కాదండి మాకు నరకం చూడాలనే కోరిక ఉంది, ముఖ్యంగా కుంభీపాకం చూడాలని అనుకుంటే, కుంభీపాకం చూడాలనే కోరిక ఉంటే చేయొత్తండి ఒకసారి. వాళ్ళు రుద్రాక్ష తీసేయండి రాత్రిపూట, హాయిగా ఇంట్లో పడుకోండి, ఎక్కడో చోట బాత్రూంలో పడుకోండి, ఎవడొద్దన్నాడు, హాయిగా అక్కడికి వెళ్ళిపోతారు. గోవిందా.
అందులో ఎప్పుడూ కూడా ఆయన తన శరీరం మీద విభూతి పూసుకుని రుద్రాక్షలు ధరించి ఉంటాడు. అటువంటి వాణ్ణి శివుడి మీద పాటలు పాడుకుంటున్నాయన్ని పరమపూజ్యుణ్ణి అగస్త్యుణ్ణి లోపాముద్ర సమేతుణ్ణి దేవతలు ఋషులు చూడటంతో ఆనందపడిపోయారు. ఆనందంతో జయహో అగస్త్య అన్నారు. ఆయన కూడా వీళ్ళ చూడగానే లేచి ఎదురుగా వచ్చాడు. ఏం ఆశ్చర్యం!